హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు. మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Welcome to my channel Ammu'skitchen&vlogs. ఈరోజు మన వీడియో ఏంటంటే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నేను ఏం కుకింగ్ చేశానో మనం ఈ వీడియోలో చూద్దామండి. వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేనైతే ముందుగా అయితే టీ పెట్టేసానండి. టీ పెట్టి తాగిన తర్వాత ఇక్కడైతే పరాటాల్లోకి అయితే నేను ఎగ్ పుల్ట వేస్తున్నానండి. పరాటాలు ఇన్స్టెంట్ పరాటాలు ఉంటాయి కదండి, గోధుమ పిండివే, అవి అయితే మేము తీసుకొచ్చామండి. తీసుకొచ్చి ఇంకా పరాటాలు అయితే చేస్తున్నామండి. ఇక్కడైతే నేను ఎగ్ పుల్ట వేస్తున్నానండి. ఉల్లిపాయలు వేయించేసుకున్నానండి. ఉల్లిపాయలు వేయించుకున్నప్పుడే ఇంకా సింపుల్గా వేసేస్తున్నానండి. ఉల్లిపాయలు వేసినప్పుడే కొంచెం సాల్ట్ వేసి వేగిపోయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. కొంచెం పసుపు వేసుకుని వేయించిన తర్వాత కొంచెం కారం కూడా వేసుకుని మనకి ఎన్ని ఎగ్స్ అయితే కావాలో ఆ ఎగ్స్ అన్నీ వేసుకుని బీట్ చేసుకుని మామూలుగా మనం వేసేసుకుని ఎగ్ పుల్ట వేసుకుంటాం కదండి. మీ ఊర్లో ఏమంటారో కామెంట్ చేయండి. ఎగ్ పుల్ట అంటారా ఇంకేమైనా అంటారా అని కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి ఇలాగా పరోటాలో ఎగ్ పుల్ట అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే మార్నింగ్ టిఫిన్ కింద అయితే ఇలా చేశానండి. ఇలా చేసి ఇంకా పరోటాలు అయితే కాల్ చేసి ఫస్ట్ అయితే మా హస్బెండ్కి ఇచ్చానండి. నేనైతే 3 ఎగ్స్ వేసానండి. ఆనియన్స్ తక్కువ వేసి ఎగ్స్ ఎక్కువగా ఉంటే మంచి ప్రోటీన్ ఫుడ్ అండి ఇది. తింటే మనకు తొందరగా మధ్యాహ్నం కూడా తొందరగా ఆకలి కూడా వేయదండి. మీలో ఎంతమందికి పరోటా అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇలా ఎగ్ పుల్ట వేసేసిన తర్వాత నేనైతే ఇంకా పరోటాలు కూడా కాల్చేసానండి. కాల్చేసిన తర్వాత మనకి ఆఫ్టర్నూన్ అయితే లంచ్ రెసిపీస్లోకి అయితే నేను దొండకాయ వేపుడు చేశానండి. దొండకాయ వేపుడు సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో ఉంటుందండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి.
ఇంకా మరిన్ని వీడియోలు మన ఛానల్లో ఉంటాయండి. వీడియోస్ అన్నీ చూసి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే నేను రెడీమేడ్ పరోటాలు అయితే నేను బటర్ వేసి కాలుస్తున్నానండి. నెయ్యితో కూడా కాల్చుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఆయిల్తో కూడా కాల్చుకోవచ్చండి. టేస్ట్ బాగానే ఉన్నాయండి, ఇంట్లో చేసుకున్నట్టే ఉన్నాయండి. అలా కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు వేయించుకోవాలండి. బాగా స్పీడ్గా హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అలా వేయించుకుంటే కాల్చుకుంటే మనం లోపల వరకు కాలుతాయండి. పరోటాలు అయితే చాలా సూపర్ టేస్టీగా ఉన్నాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దొండకాయ వేపుడు ప్రాసెస్ కూడా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.